హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొంచెం హెవీ వెయిట్తో ఉండే ఈ బ్రాస్ ఐటమ్స్ని అయితే మీకు చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మనం చూస్తున్నవి ప్యారెట్ దీపాలండి. ఇంతకుముందు అయితే వీటికి హ్యాంగింగ్ లాగా వచ్చాయి, ఇప్పుడైతే ఈ టైప్ ఆఫ్ దీపాలు అయితే వస్తున్నాయి. ఇది హైట్ వచ్చేటప్పటికి ఎయిట్ ఇంచెస్ దాకా ఉంటుందండి. ఇవి సాలిడ్గా ఉంటాయి. ఇవి మనకి మెజర్మెంట్స్ కానీ వీటి ప్రైజెస్ కానీ అన్నీ కూడా క్యాటలాగ్లో ఉంటాయి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ని మీరు వాట్సాప్లో యాడ్ చేసుకున్నట్టయితే మీకు క్యాటలాగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి, తప్పకుండా అది గమనించండి. మీరు పోస్టల్ సర్వీస్ ఉన్నా కూడా మేమైతే పోస్ట్ కూడా వేస్తాము. కాకపోతే ఏంటంటే పోస్ట్లో వచ్చే ఐటమ్స్ కొంచెము డెలికేట్ ఐటమ్స్ అయితే మాత్రం డ్యామేజెస్ ఉంటాయి. అది ఒకటి గమనించుకొని మీరు డిటీడీసీ సర్వీస్ అవైలబుల్ ఉంటే కనుక డిటీడీసీ నుంచే బుక్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు సేఫ్గా వస్తాయి, త్వరగా వస్తాయి అన్నమాట. ఏదన్నా ఐటమ్ డ్యామేజ్ అయితే మాత్రం రిటర్న్ అయితే ఉండదండి పోస్ట్లో గినకిస్తే. డిటీడీసీ అనుకోండి మీకు సేఫ్గా వస్తాయి. మేము ప్యాకింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తాము. నెక్స్ట్ మనం చూస్తున్నది ఇంకొక మోడల్ ప్యారెట్ దీపాలు. ఇవైతే రిటర్న్ గిఫ్ట్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. అంటే వందల మందికి ఏదైనా ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్ కాదు నేను అనేది, మనం ఏదైనా క్లోజ్గా ఉండే మన ఫ్రెండ్స్కి కానీ లేదంటే మన పిల్లలకి ఎప్పుడన్నా ఎవరన్నా కోడళ్ళకి అట్లా గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటూ ఉంటారు కదా పండగ సందర్భంగానో లేదంటే ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు, అలాంటి టైంలో ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి. డెకరేషన్కి మెయిన్గా ఏంటంటే సాలిడ్గా కనిపిస్తాయి, రిచ్ లుక్ ఉంటాయి. ఇప్పుడు బ్రాస్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇవైతే ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ బెల్ వస్తుంది, ఇది లోపల కూడా మనం దీపం వెలిగించుకోవచ్చు, చక్కగా నీట్గా ఉంటుంది. ఇక్కడ స్టాండ్ లాగా కూడా వస్తుంది కాబట్టి మనం సపరేట్గా ఇంకా స్టాండ్స్ కానీ అటువంటి ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయి చక్కగా. ఇవి ఇట్లా స్టెప్ బై స్టెప్ కూడా మనం పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి ఒక మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది. అంటే మీరు ఏదన్నా కొంచెం పెద్ద విగ్రహాలు కానీ అలాంటివి పెట్టుకున్నప్పుడు ఏంటంటే మంచి లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ మనం చూస్తున్నది శివుడి విగ్రహం అండి. ఇది వచ్చేటప్పటికి మనకి కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తుంది, మీడియం సైజులో ఉంటుంది. ఈ విధంగా మనం విడిగా తీసుకోవచ్చు. అలానే ఇక్కడ స్వామివారిని చూడండి ఎంత నీట్గా వచ్చిందో. స్వామివారి ఫేస్ చాలా బాగుంటుంది. అలానే ఇలా నంది ఉంటుంది, చుట్టూతా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. చుట్టూతా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. మనం అభిషేకాలు కానీ అవి ఏమైనా చేసుకున్నప్పుడు కూడా మనం చక్కగా ఈ నంది దగ్గర నుంచి మనకి వాటర్ అయితే ఫ్లో అవుతుంది అనమాట. ఇదంతా కూడా మంచిగా లో లోతుగా ఉంది. మనం ఎప్పుడన్నా నాగుల చవితి కానీ ఏదన్నా సపరేట్గా దేవుడికి పూజ చేసుకోవాలి నాగేంద్రుడికి అనుకుంటే మనం ఇది విడిగా పెట్టుకొని కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇలాంటివి విడిగా దొరకవండి, అందుకని. నెక్స్ట్ మీరు చూస్తున్నది దూపుదాని అండి. చూసారు కదా, ఈ విధంగా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. పైన నెమలి ఉంటుందండి, పీకాక్ ఉంటుంది. అంటే కొన్నిటికి చిలక వస్తుంది ప్యారెట్, కొన్నిటికేమో నెమలి వస్తుంది. ఇక్కడైతే నెమలి డిజైన్ వచ్చింది. ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. టార్టాయిస్ అండి ఇది. అంటే ఇక్కడ కింద లెగ్స్ కూడా మీకు చక్కగా కనిపిస్తున్నాయి కదా. పైన కార్వింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా మనం మూత తీసేసినట్టయితే మనం ఇట్లా స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, దేవుడి విగ్రహాలు పెట్టుకోవచ్చు. ఈ విధంగా చక్కగా దేవుడి విగ్రహాలు అయితే పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు ఇందులో ఒక రెండు విగ్రహాల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి చక్కగా. ఈ విగ్రహం వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి విగ్రహము మీరు దగ్గర నుంచి చూపిస్తున్న చూడండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇది సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ఇక్కడ మీరు కింద చూసినట్టయితే వెడల్పు కూడా ఎక్కువ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. దీన్ని మనము కావాలంటే ఇట్లా రెండు విగ్రహాలు ఇట్లా కొంచెం బ్యాక్ సైడ్ పెట్టుకుంటే ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని కూడా మనం కూర్చోబెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ అలా సెట్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుందండి ఇది. ఈ విధంగా. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. పంచ కట్టుకున్నట్టుగా ఈ మోడల్ అయితే ప్రజెంట్గా ట్రెండింగ్లో ఉంది, చూస్తున్నారు కదా. ఇవి చాలా పెద్ద విగ్రహాల్లో వచ్చే డిజైన్ అండి. ఇప్పుడు చాలామంది కూడా పూజా మందిరాల్లో పెట్టుకోవడానికి సిక్స్ ఇంచెస్ వరకు ఇష్టపడుతున్నారు కాబట్టి ఈ డిజైన్ అనేది మీకు సిక్స్ ఇంచెస్లో కూడా వచ్చింది. చాలా సాలిడ్గా ఉంటుంది. శంఖం చక్రం కూడా చక్కగా కనిపిస్తుంది. స్వామివారి నామాలు చూడండి, అలానే నవ్వుతూ ఉన్నట్టు ఉంటుంది ఫేసు. ఇదంతా కూడా పీట అండి, ఇది చీర కాదు పీట. పీటకి ఇట్లా కుచ్చిళ్ళు వచ్చినట్టుగా డిజైన్ అనమాట ఇది. మనం ఈ ధూపదానిని దీనిలో మనము ధూపం వేసుకొని ఈ విధంగా స్టిక్ చేసి ఇట్లా పెట్టుకుంటే మనకి ఈ హోల్స్ నుంచి ధూపం అనేది వస్తూ చక్కగా ఉంటుంది. అలానే ఈ విధంగా ఉంటుందండి ఫినిషింగు. ఇక్కడ మీరు ఏదన్నా ప్రమిద పెట్టుకొని ధూపం అయితే వెలిగించుకోవచ్చు. ఇది two in one purpose use అవుతుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నవి ఇవి టార్టాయిస్ దీపాలండి. ఇవి కూడా మీకు హెవీ వెయిట్తో వస్తాయి, పెద్ద సైజు ఉంటుంది, పంచముఖ దీపం వస్తుంది. ఇక్కడ ఒక చిన్న ప్రసాదం బౌల్ ఉన్నట్టుగా ఉంటుందండి. ఆయిల్ మాత్రం చాలా పడుతుంది. ఈ వెడల్పు కూడా ఎక్కువ వస్తుంది. అలానే టార్టాయిస్కి చూడండి డిజైనింగ్ అంతా కూడా చాలా నీట్గా ఇస్తారు. ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నవి శంఖచక్ర దీపాలండి. ఈ శంఖచక్ర దీపాలు కూడా మీకు ఫైవ్ ఇంచెస్ హైట్ అయితే వస్తాయి. కిందంతా కూడా లోటస్ ఉంటుంది. దీపం కూడా చాలా మందం వస్తుంది. దీపం యొక్క లోతు కూడా ఎక్కువ ఉండడం వల్ల ఆయిల్ కూడా మంచిగా పడుతుంది. అలానే ఇక్కడ శంఖం చక్రం కూడా మీకు పెద్ద సైజులో వస్తుందండి. చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో. ఈ ఎడ్జెస్ కానీ ఇదంతా చాలా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు ప్యారెట్స్ ఉన్నట్టు ఉంటుంది. ఈ సైడ్ అంతా కూడా డిజైన్ వస్తుంది. మీరు కావాలంటే విక్ హోల్డర్ పెట్టి వెలిగించుకోవచ్చు, లేదంటే ఇట్లా ఎడ్జెస్కి పెట్టుకోవచ్చు. ఇవి హైట్ అయితే ఫైవ్ ఇంచెస్ ఉన్నాయండి. క్యాట్లాగ్లో మీకు ప్రైజెస్ కానీ హైట్ అవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే చెక్ చేయండి మీరు. ఇవైతే ఏంటంటే చిన్న మందిరాల్లో చక్కగా యూజ్ అవుతాయి. మనం డెకరేషన్ పర్పస్ కూడా పెట్టుకున్నా కూడా హెవీ లుక్ అయితే కనిపిస్తాయండి డెఫినెట్గా. ఇవి మీరు దగ్గర నుంచి చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూపిస్తున్నా. సేమ్ ఇదే ఫినిషింగ్లో వస్తుందండి, మీకు ఎటువంటి మార్పు అయితే ఉండదు. షైనింగ్ కానీ అదంతా ఈ విధంగానే వస్తుంది. ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో ఉంటాయండి ఇవి. క్లోజ్లో చూపిస్తున్నా.
నెక్స్ట్ మనం చూస్తున్న దీపాలు ఇవి కొంచెం హెవీ వెయిట్తో వస్తాయండి. కొంచెం డిజైనర్గా అనిపిస్తాయి, ఫ్యాన్సీగా. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ విధంగా స్టాండ్ వస్తుంది. ఇలా త్రీ లెగ్స్ అయితే ఉంటాయి. అలానే ఇక్కడ కొంచెం మీకు డిజైన్ కూడా కనిపిస్తుంది కదా, ఇలా డిజైన్ ఉంటుంది. ఈ దీపం అయితే ఇలా అటు ఇటు ఊగుతూ ఉన్నట్టుగా ఉంటుంది. కొంచెం పెద్ద సైజు విగ్రహాలు మనము ఏదన్నా పెట్టుకున్నప్పుడు ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకుంటే దీపాలు చాలా అందంగా కనిపిస్తాయి. ఇవి కొంచెం డిజైన్గా ఉంటాయండి. అంటే మీకు ఇక్కడ రౌండ్ రావడము, ఈ దీపాలు కూడా కొంచెం ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉండడము చూడ్డానికి మనకి చాలా అందంగా కనిపిస్తాయి. మనం వెలిగించుకున్నా కూడా ఐదు ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు చక్కగా. లేదు అంటే ఈ విధంగా మనం ఏదైనా విగ్రహాలు ఉన్నప్పుడు, అంటే లక్ష్మీదేవి కానీ ఇట్లా అమ్మవార్లు ఎవరైనా విగ్రహాలు ఉన్నప్పుడు మనం ఇలా సైడ్కి పెట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. వీటి యొక్క హైట్ కానీ మెజర్మెంట్స్ కానీ అన్నీ కూడా మీకు క్యాట్లాగ్లో మంచిగా అన్నీ ఉంటాయండి. చక్కగా చూసుకోండి. హైట్ అదంతా ఎంత ఉంది, వెయిట్ ఈ వెయిట్ వచ్చేటప్పటికి ఇవి టూ అండ్ హాఫ్ కేజెస్ ఉంటాయండి రెండు కలిపి. ఇంకా కొంచెం ఎక్కువగానే ఉంటాయి, అంటే పీస్ పీస్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కాబట్టి అప్రాక్స్గా చెప్తున్నాను. ఇవైతే మీకు కొంచెం హెవీ హెవీగా అనిపిస్తాయి అన్నమాట. ఏదన్నా ఫంక్షన్స్ అంటే పెళ్ళిళ్ళు కానీ అలా ఏమన్నా ఉన్నప్పుడు ఎవరికైనా ఇవ్వడానికి కూడా గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటాయి. మీరు వీటిని వెలిగించుకోవాల్సిన అవసరమే లేదండి, మామూలుగా డెకరేషన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ విధంగా రింగ్ లాగా రావడం వల్ల ఈ విడ్త్ అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది, చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయండి. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఈ విధంగా రెండు చిలకలు ఉన్నట్టుగా ఉంటుందండి బౌలు. ఇది వచ్చేటప్పటికి ఉర్లి ఉర్లిలానే ఉంటుంది, కాకపోతే చాలా మందం వస్తుంది. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూసినట్టయితే కొంచెము హైట్ వస్తుంది, ఇటు సైడ్ చూసినట్టయితే కొంచెం తక్కువ వస్తుంది అనమాట. ఈ దీనిలో మనము ఏదన్నా దేవుడి విగ్రహాలు అలా పెట్టుకోవచ్చు, లేదు అంటే సెంటర్ టేబుల్ మీద జస్ట్ అలా పెట్టుకున్నా కూడా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ చిలకలు అలా ఉండడం అనేది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట చూడ్డానికి బ్రాస్లో. ఇలాంటివన్నీ కూడా కొంచెం యూనిక్గా ఉంటాయండి ఇవి. ఇవేంటంటే మనకి బరువు ఎక్కువ వస్తాయి, అంటే మందం రావడం వల్ల మనకి రేటు ఉంటుంది. చిన్న సైజే ఉంటాయి, మరీ పెద్దగా ఏముండవు. కాకపోతే ఇవేంటంటే మనకి ఏదన్నా సెంటర్ టేబుల్ మీద పెద్దది పెట్టుకున్నా అందంగా కనిపించదు, మళ్ళీ మనం యూజ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ ఉండాలి. కాబట్టి ఇలాంటివి చిన్నవి ఏంటంటే ఒక్క పీస్ పెట్టుకున్నా కూడా మనకి యూనిక్గా అనిపిస్తుంది. దీనిలో మనం అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆ పిక్ని కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి.
నెక్స్ట్ మీరు చూస్తున్నవి లోటస్ వాల్ హ్యాంగింగ్స్ అండి. ఇవి వచ్చేసి మీకు ఫోర్ ఇంచెస్ వరకే ఉంటాయి, చిన్న సైజు ఉంటాయి, కానీ హెవీ వెయిట్తో వస్తాయి. ఈ విధంగా వాల్కి మనము ఇక్కడ చిన్న ఇది కూడా ఉంది కదా, దీంతో మనము వాల్ అంటే మేకుకి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా ఇవైతే మనం చిన్న మందిరాలకు కూడా సెట్ చేసుకోవచ్చు, ఏదన్నా వాల్ డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా ఇట్లా సైడ్కి పెట్టుకొని ఇక్కడ ఏదన్నా వాల్కి సంబంధించిన గోమాత కానీ అలాంటివి ఉంటాయి కదా కొన్ని మనకి వాల్ ఫ్రేమ్స్, అట్లా పెట్టుకొని కూడా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదు అంటే బ్రాస్లో మనకి లక్ష్మీదేవి అమ్మవారిది వాల్ హ్యాంగింగ్ లాగా వస్తుంది కదా కొంచెం పెద్దగా, అలాంటప్పుడు మీరు ఇట్లా సైడ్కి కూడా పెట్టుకోవచ్చు, మందిరానికి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదంటే పూజా మందిరం ఉందనుకోండి, పూజా మందిరం డోర్కి కూడా మీరు పెట్టుకోవచ్చు. వాల్ ఆర్ట్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫోటో ఫ్రేమ్ ఉంటుంది కదా, ఫోటో ఫ్రేమ్లో మీరు ఈ విధంగా స్టిక్ చేసి పెట్టుకున్నా కూడా సింపుల్గా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నవి ఇవి కొంచెం పెద్ద సైజులో ఉండే అఖండ దీపాలండి. ఇవి ఉర్లీలాగా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో నాకు బాగా నచ్చిన మోడల్స్ వచ్చేసి ఈ టూ మోడల్స్ అండి ఇప్పుడు మీకు చూపించబోయేవి. ఇవేంటంటే మీరు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో మనం ఇది శుభ్రంగా వాష్ చేసుకుంటే ఏంటంటే ఈ బ్లాక్ కలర్ అంతా కూడా పోతుంది. మీరు చక్కగా దీన్ని ఒక బౌల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనము కిచెన్ కౌంటర్ టాప్ దగ్గర ఆగ్నేయ దీపము లేదంటే అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇక్కడ మనము దీనిలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే బియ్యం అలా వేసుకొని అమ్మవారిని పెట్టుకోవచ్చు. లేదు అంటే వాటర్ వేసుకొని ఒక రెండు ఫ్లవర్స్ పెట్టుకొని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. శంఖం మోడల్ వచ్చింది. ఇవైతే మళ్ళీ రీస్టాక్ అయినాయి. అలానే ఇంకొక మోడల్ అండి ఇది. ఇదైతే కొంచెం చాలా పెద్ద సైజ్ వస్తుంది. ఇప్పుడు ఇందాక మీరు చూసిన శంఖం కూడా హెవీ వెయిట్తో వస్తుందండి. నియర్లీ మీకు seven fifty to eight hundred grams మధ్యలో ఉంటాయి అన్నమాట అవి. ఇది వచ్చేటప్పటికి మీకు కేజీ ఎబోవ్ వస్తుంది. చూసారు కదా, మూడు ఈ విధంగా గణేష్ హెడ్స్ ఉంటాయి. అలానే చుట్టూతా కూడా డిజైన్ వస్తుంది. లోపలంతా కూడా కార్వింగ్ వచ్చింది. ఇది చాలా ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది. ఇది మెయిన్ ఏంటంటే డిజైన్ వైజ్గా ఒక మోడల్ పీస్ లాగా కనిపిస్తుందండి. దీన్ని కూడా మీరు సేమ్ యాజ్ it is ఇందాక నేను చెప్పినట్టుగా అన్నపూర్ణాదేవిని కానీ లేదంటే కొంచెం వాటర్ వేసుకొని ఏదన్నా పెద్దవి కృష్ణుడు బొమ్మలు అలా ఉంటాయి కదండి ఇంట్లో డెకరేషన్ చేసుకునేవి పెద్దవి, వాటి దగ్గర మీరు ఇందులో కొంచెం వాటర్ వేసి ఫ్లవర్స్ పెట్టుకున్నా కూడా ఈ ఈ వినాయకుడి హెడ్స్ అనేవి చక్కగా నీట్గా కనిపిస్తాయి. అఖండ దీపం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మరిన్ని మంచి వీడియోస్తో మరిన్ని మంచి బ్రాస్ ఐటమ్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. మరి bye bye, see you, have a nice day.